Welcome to Shamshad terrace garden. మా చెట్టు నిండా చూడండి స్వీట్ లెమన్లు ఎన్ని వచ్చాయో చూడండి, గుత్తులు గుత్తులు వచ్చాయి. ఎన్ని కాయలు చూడండి, ట్రిప్పుకు చేతి నిండా వస్తున్నాయి చూడండి, చేతి నిండా ఎలా వస్తున్నాయో చూడండి. ఒక్కొక్క కొమ్మకే చూడండి ఎన్ని ఉన్నాయో, అన్నీ పండిపోయాయండి, మేము చూసుకోనే లేదు. ఇన్ని పండ్లు ఉన్నాయో చూడండి. ఇట్లాంటివి రెండు మొక్కలు వేసుకుంటే చాలండి, ఎన్ని స్వీట్ లెమన్స్ ఇవి. తొక్కతోనే తినాలండి. సి విటమిన్స్ చాలా ఎక్కువ ఉంటుందండి దీని లోపల. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాయలు చూడండి చాలా వరకు ఉన్నాయి.